Jagityala పట్టణ మున్సిపల్ ఎన్నికల సన్నాహక సమావేశం జరిగింది. ఈ కార్యక్రమంలో జీవన్ రెడ్డి పాల్గొన్నారు. పార్టీలోని ప్రతి కార్యకర్తకు అండగా ఉంటామని జీవన్ రెడ్డి హామీ ఇచ్చారు. రాముడిని ఆదర్శంగా తీసుకొని ముందుకు వెళ్లాలని సూచించారు. రాజ్యాంగానికి తూట్లు పొడిచేటువంటి వారిని వదలబోమని హెచ్చరించారు. మున్సిపల్ ఎన్నికల్లో యాభై వార్డులను గెలవాలని ధీమా వ్యక్తం చేశారు.
నేను దశాబ్దాలకి పోరాటం చేస్తున్నాం, దశాబ్దాలకి పోరాటం చేస్తున్నాం. ఎవడు గత మున్సిపల్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ జెండా పట్టిండో, ఎవడు గత అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ జెండా పట్టిండో, తర్వాత పార్లమెంట్, తర్వాత పార్లమెంట్. కానీ ఎన్నడూ నీ యొక్క కాంగ్రెస్ పార్టీ జెండా పట్టడం ఏదైతున్నదో ఏ సందర్భ బొందు అని చెప్పని నేను కూడా దొత్త దీనిలో చెప్పనుకుంటే మేమంత అమాయకులం కాదు, మేమంత అమాయకులం కాదు అంటూ నేను. ఇలా శ్రీరామచంద్ర ప్రభు ఏదైతుందో ధర్మానికి కట్టుబడి ఉన్న రావణాసురుడి పది తలలు నరికిండు, రావణాసురుడి పది తలలు నరికిండు, పది తలలు నరికిండు. నువ్వెంత నేను ఎవడన్నా రాజ్యాంగాన్ని తూట్లు పొడవాలని చూస్తే వానికి ఉండేది ఒక్క తలకాయ, వానికి ఉండేది ఎంతనే ఒక్క తలకాయ. దాన్ని నరకడం పెద్ద ముచ్చట అనే ఇందిరాగాంధీ గారు పోయింది అంటుంది. కానీ ఏమన్నది, నా చివరి రక్త బొట్టు వరకు ఈ దేశ ఐక్యత కొరకు పాటుపడతాను, నేను ప్రజాస్వామ్యం నిలబెట్టడానికి కొరకు, నా కార్యకర్తల హక్కులు నిలబెట్టడానికి కొరకు వాళ్ళు ఏదైతుందో ఆ చివరి క్షణం వరకు నేను పోరాటం చేస్తా, మీ హక్కులు నిలబెడతా, మీ హక్కులు నిలబెడతా అని చెప్పంటున్నా నేను.